హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం సాంబార్ని ప్రిపేర్ చేస్తున్నామండి. Sambar అందరు కామన్గా చేసేది కదా, ఈమె నాకు కొత్తగా చెప్పేది అనుకుంటున్నారా? కాదండి, నేను దీంట్లోనికి ఒక పొడిని కలుపుతున్నాను. దానివల్ల Sambar యొక్క టేస్ట్ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, మీ పిల్లలు మళ్ళీ అడుగుతారు, మీ చేత తప్పకుండా మళ్ళీ మళ్ళీ చేయించుకుంటూనే ఉంటారండి. సో ఆ ప్రాసెస్ ఏంటి, ఎలా ఉండబోతుంది అనేది మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. చూడండి, కమ్మటిగా ఉండే కమ్మనైన Sambar అనేది సండేస్ కనుక ఇలా చేస్తే ఇంటిల్లిపాది అందరూ ఒక ముద్ద ఎక్కువ అన్నంతో తృప్తిగా భోజనం చేస్తారండి. మన చేతులతో మనమే వడ్డించవచ్చు అనమాట. సో నేను దీంట్లోనికి వంకాయని, బెండకాయని, టమాటాలు, ఉల్లిపాయలను, క్యారెట్ను తీసుకున్నానండి. ఇంకా మీ దగ్గర ఏమన్నా మునక్కాయలు ఉన్నా కూడా వేసేసుకోవచ్చు అన్నమాట. వీటిని మొత్తాన్ని మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని వీటిని స్టవ్ ఆన్ చేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 పొంగులు వచ్చాక దీన్ని పూర్తి సిమ్లో పెట్టి సన్నటి సెగ మీద మగ్గనిద్దామండి. ఈ విధంగా ముక్కలన్నీ కూడా ఫస్ట్ బాయిల్ అవ్వాలన్నమాట. నేను దీంట్లోనికి చింతపండు గుజ్జును తీసుకున్నాను. దాన్ని నానపెట్టేసుకొని నేను ఈ విధంగా గుజ్జునంతా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇది చింతపండు పులుసు అనమాట మనకి. నేను దీంట్లోనికి వేయబోయేది ఏంటంటే, ఇదిగోండి, మనం పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వాడవచ్చు. జీలకర్ర, పచ్చిపప్పును, ధనియాలను, చాయి మినపప్పును, బియ్యాన్ని, 2 ఎండుమిరపకాయలను తీసుకోవాలండి. దీంట్లో ఎక్కువగా అన్నీ 1 1 టేబుల్ స్పూన్స్ తీసుకున్నప్పటికీ పచ్చి మినపప్పు అను మినపప్పు మటుకు 2 టేబుల్ స్పూన్ వరకు తీసుకోవాలన్నమాట. అదేవిధంగా ఇంకోటి మర్చిపోయానండి, చూపిస్తున్నాను ఒక్క నిమిషం. దీంట్లోనికి ఒక 4 నుండి 5 వరకు మిరియాలను కూడా తీసుకోవాలన్నమాట. మంచి ఘాటుగా ఫ్లేవర్ని ఇస్తుంది. సో వీటన్నిటిని మనం చక్కగా సన్నటి సెగ మీద వేయించుకోవాలండి. ఫస్ట్ ఈ విధంగా మందపాటి బాండి పెట్టేసుకొని మనకి ఎటువంటి ఆయిల్ వేయకుండా పొడి పొడిగా వేయించుకోవాలన్నమాట. ఇవన్నీ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం సన్నటి సెగ మీద చక్కగా వేయిస్తే మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. మనకి ఇవి పప్పులన్నీ కొబ్బరి ఇవన్నీ వేగినప్పుడు మంచి ఫ్లేవర్ అనేది, కమ్మటి వాసన అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా పూర్తిగా చల్లారిపోయినాక దీన్ని మనం మిక్సీ పట్టేసుకొని పొడి చేసుకోవాలన్నమాట. ఈ విధంగా దీనిలోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలను, మినపప్పును, అదేవిధంగా కొద్దిగా ఇంగువను వేసుకుంటున్నానండి. ఇవి చిటపటమనేంత వరకు వేగాలి. ఇవి నేను తాలింపు వేసుకుంటున్నాను అనమాట పులుసులోకి. అదేవిధంగా ఒక 4 పచ్చిపప్పును, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును, కొద్దిగా కొత్తిమీరను, కొద్దిగా కరివేపాకు. కొత్తిమీర కరివేపాకు లేనిదే పులుసు యొక్క టేస్ట్ అనేది బాగోదన్నమాట. కంపల్సరీ ఉండేలా చూసుకోండి, మంచి ఫ్లేవర్ని ఇస్తాయి అన్నమాట. ఇవన్నీ వేగిపోయినాయి కదా పప్పు దినుసులన్నీ వీటిలోకి వేసేసుకొని మొత్తాన్ని ఈ విధంగా కలిసేంత వరకు కూడా మనం కలిపేసుకుందామండి. ఇందాక ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదండి పులుసు, ఆ పులుసును కూడా దీంట్లోకి వేసేసుకుంటున్నాను. ముక్కలు అనేవి ఒక వంతు ఉడికాక మనం పులుసును వేసుకోవాలన్నమాట. దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును వేసేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసేసుకుంటున్నానండి.
దీంట్లో చిన్న బెల్లం ముక్కను వేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. బెల్లం ముక్క అనేది చాలా అంటే చాలా పులుపు తీపి అట్లా Sambar అనేది టేస్టీ టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ పప్పు దినుసులన్నీ కూడా మనకి చక్కగా చల్లారిపోయినాయి కదా. ఇప్పుడు మనం వీటిని మిక్సీ పట్టేసుకొని స్మూత్గా మనకి ఒక పొడి అనేది వస్తుందన్నమాట. మొత్తాన్ని మనం చక్కగా మిక్సీ పట్టేసుకుందామండి. దీంట్లో ఆల్రెడీ మనం కొంచెం ఘాటు కోసం ఎండుమిరపకాయలు, మిరియాలను కూడా యాడ్ చేసాం కాబట్టి మనం ఇందాక వేసిన హాఫ్ టేబుల్ స్పూన్ కారం అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. దీన్ని మొత్తాన్ని మనం చక్కగా పౌడర్ చేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం చక్కగా పౌడర్లా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు నేను ఈ పొంగుతున్న ఈ సాంబార్లోనికి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పొడిని వేసేసుకుంటున్నాం. మిగతా పొడిని కనుక మీరు ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 1 మంత్ పాటు స్టోర్ ఉంటుందన్నమాట. మనం ఇంకెప్పుడైనా సరే Sambar చేసుకుంటే ఇట్లా వాడుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇట్లా పూర్తిగా ఉడికిపోయినాక నేను దీంట్లోనికి ఒక 1 గ్లాస్ వరకు కందిపప్పును కుక్కర్లో పెట్టేసుకొని ఉడకబెట్టేసుకున్నానండి. దాన్ని కూడా దీంట్లోకి వేసి కలిపేసుకోవడమేనండి. అంతే అండి. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.